kcr పాలన ఐఫోన్లో ఉంటే revanth reddy పాలన చైనా ఫోన్లా ఉందంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కౌంటర్ ఇచ్చారు. జగిత్యాలలో ఆమె మాట్లాడుతూ ఐఫోన్ కు చైనా ఫోన్కు ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి అంత తేడా ఉందన్నారు. చైనా ఫోన్ చూడటానికే బాగుంటుందని, కానీ సరిగ్గా పనిచేయదన్నారు. మాటలు చెప్పి బీసీల ఓట్లు వేయించుకుని సీఎం revanth reddy బురుడి కొట్టారని అన్నారు. ఏ కులంలో ఎంత జనాభా ఉన్నారో లెక్కలు ఎందుకు బయట పెట్టడం లేదు అని ప్రశ్నించారు. తూతూ మంత్రంగా మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ సంఘాలతో సమావేశం పెట్టారని విమర్శించారు. బీసీల సంఖ్యను తక్కువ చూపించడం శోచనీయం. ఈ తప్పుడు లెక్కలు చెప్పి రాహుల్ గాంధీ పార్లమెంటును తప్పుదోవ పట్టించారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించడానికి బిల్లు ఎందుకు పెట్టడం లేదు? 420 హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను వంచింది అని ఎమ్మెల్సీ కవిత దుయ్యబట్టారు.
కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ సోదరుడు రమణ గారికి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత గారికి, మాజీ మార్కెట్ చైర్మన్ బాపురెడ్డి గారికి, పార్టీ జగిత్యాల అధ్యక్షుడు సతీష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. వారు జగిత్యాలలో నిన్న ఒక పెళ్లి, అదేవిధంగా ఆంజనేయ స్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనాని కోసం వచ్చి ఈరోజు మీ అందరిని కలవాలని చెప్పి పాత్రికా సమావేశం ఏర్పాటు చేసి telangana లో జరుగుతున్న ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను ఒకసారి బయట పెట్టాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ కార్యక్రమం, ఆ తర్వాత కార్యకర్తలందరితోనూ కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొనాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి కొండగట్టు అంజన్నను దర్శించుకోకుండా జగిత్యాల పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటుంది. కొండగట్టు క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రిలాగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసినాం. దానికి సంబంధించి స్వామివారి రెవెన్యూ రికార్డులు అన్నీ కూడా చేసి ఒక 350 ఎకరాల జాగాను కూడా మొత్తం సిద్ధం చేసి 1000 కోట్లతోని kcr గారు ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఇప్పటికే 10 ఏళ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టును ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సంకల్పంతో మంచి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటాం. దేశవ్యాప్తంగా హనుమంతుని భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టుకు వచ్చేంత పెద్ద పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది. కొండగట్టు అంజన్నకు మరి ఏదైతే 1000 కోట్లు ఇదివరకటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో, దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో, వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గౌరవనీయులు పెద్దలు kcr గారు telangana ఉద్యమ సందర్భంలో కూడా అనేక మార్లు చెప్పేవాళ్ళు, నా కల telangana రాష్ట్రం ఏర్పడాలి, ఏర్పడ్డ తర్వాత జగిత్యాల, సిద్దిపేట, వికారాబాద్ ఇవన్నీ కూడా ప్రత్యేక జిల్లాలుగా ఏర్పడాలి, ఏర్పడిన తర్వాత మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి అనేటటువంటిది, నిజమైన అభివృద్ధి అనేటటువంటిది మనం చూడగలుగుతామని ఉద్యమ సందర్భంలో అనేక సార్లు kcr గారు చెప్పేవాళ్ళు. మరి అట్లానే telangana రాష్ట్రం రాగానే జగిత్యాల ప్రత్యేక జిల్లా అయింది. అంతకుముందు అంతా కూడా ఎన్నికల హామీగా నిలబడిపోయినటువంటి బోర్నపల్లి బ్రిడ్జ్ సాకారమైంది. ఇవాళ ఆదిలాబాద్కు జగిత్యాలకు సంబంధాలు, పెళ్లి సంబంధాలు, విద్యా వ్యాపార సంబంధాలు పునరుద్ధరింపబడ్డాయంటే, యావత్ జగిత్యాల్లో భూముల విలువ పెరిగిందంటే, వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ముందుకొచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారంటే kcr గారు వచ్చిన తర్వాత మాత్రమే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ సగర్వంగా ప్రతి ఒక్కరం కూడా చెప్పుకునేటటువంటి వాస్తవం జగిత్యాల జిల్లాలో. అదేవిధంగా ఎన్నడూ అనుకోలే పెద్ద మెడికల్ కాలేజ్ వస్తుంది జగిత్యాలకని, అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని మనం ఇచ్చుకున్నాం. మనము హాస్పిటల్ అయితే ఏంది, ఇంకొకటి ఇంకోటి ఒక్కటని కాదు, అన్ని రంగాల్లో జగిత్యాల జిల్లాను నిలబెట్టినాం. అదేవిధంగా నిలబెట్టడానికి కృషి కూడా తప్పకుండా చేస్తాం. సరే, రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పార్టీని మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి, తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినటువంటి చందంగా ఆయన పార్టీ మారి వెళ్ళిపోయినా కూడా మరి కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో కేవలం kcr గారి మీద ప్రేమతోని, గులాబీ జెండా ఉందనేటటువంటి గుండె ధైర్యంతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను. మనలో ఉన్నటువంటి ఉద్యమ చైతన్య స్ఫూర్తి నింపినటువంటి kcr గారు మనకు అండగా ఉన్నంత వరకు మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఎత్తిన పిడికిలి దించేదే లేదు, వేసుకున్న గులాబీ కండువాను తీసేదే లేదు. అద్భుతంగా ముందుకు సాగుదామని జగిత్యాల్లో ఉన్నటువంటి మన కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. మనకు ఈ జిల్లాకే పెద్దన్నగా మనం చెప్పుకునేటటువంటి కొప్పులీశ్వర్ అన్నగారు ఎప్పుడు అండగా ఉంటారు. ఇప్పుడు స్థానికంగా ఎమ్మెల్సీ అన్న ఎల్రమణ అన్నగారు మనకు చాలా పెద్ద అండగా, రాష్ట్ర స్థాయిలో వారు నాయకత్వం చేసినటువంటి వ్యక్తి మనకి ఇవాళ జగిత్యాల్లో అండగా ఉన్నారు. వారు సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు, వారి అండ ఉన్నది. గౌరవనీయులు పెద్దలు మన విద్యాసాగర్ అన్నగారు ఇవాళ సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీలో, జెడ్పీటీసీ స్థాయి నుండి ఎదుర్కొంటూ రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి, మంచి వక్త, అందరినీ సమన్వయం చేసుకునే ఓపిక ఉన్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు పెద్దలు విద్యాసాగర్ రావు గారు ఉన్నారు. అట్లనే సోదరి మణి జెడ్పీ చైర్మన్గా పనిచేసి మరి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కూడా కార్యకర్తలందరినీ కూడా తలలో నాలుకలా కలుపుకుంటూ ఆ పిల్ల చిన్న అమ్మాయి అయినప్పటికీ అన్నలకు దండం పెట్టుకుంటూ తమ్ముళ్ళను హక్కున చేర్చుకుంటూ చెల్లెలను చేతి పట్టుకొని నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సోదరి దావా వసంత గారికి, అట్లానే సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు మన తుల రాజేంద్ర అన్న గారు, మన పార్టీ సీనియర్ నాయకులు అన్న అమీన్ బాయ్ గారు, అట్లనే గట్టు సతీష్ అన్న గారు, రమణారావు అన్న గారు సీనియర్ నాయకులు, భూపతి రెడ్డి గారు, మా తమ్ముడు దేవేందర్ ఫైటర్, ఇట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ కూడా మరి ఇవాళ జగిత్యాల్లో ఏ ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచన చేయకుండా kcr గారి జెండాను మనం కొనసాగించాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నందుకు నిజంగా అందరు కూడా చేతులెత్తి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వాళ్ళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకుంటే అనేకమైనటువంటి హామీలు దాదాపుగా